ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
మరియు వాటి యందు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన
మరియు వాటి యందు దేవుడు ముందుగా సిద్ధపరచిన
సత్క్రియలు చేయుటకై
సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనం ఏ విధంగా చూస్తున్నాడో తెలుసా? దేవుడు కూడా ఆ విధంగా చేశాడు, సత్క్రియలు చేశాడు. ఇందాక మనం చదువుకున్నాము పదవచనంలో, మరియు వాటి యందు మనం నడుచుకున్న వల్లని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. హల్లెలూయా. మన దేవుడు ఎందుకు సృష్టించాడో తెలుసా? దేవుడు లోకంలో ఎందుకు పెట్టాడో తెలుసా? హల్లెలూయా. మనము సత్క్రియలు చేయడానికి. జాగ్రత్తగా గమనించండి. నిన్ను ఎందుకు ఈ లోకంలో పుట్టించాడో తెలుసా? ఎందుకు ఈ లోకంలో నువ్వు బ్రతుకున్నావో తెలుసా? నీ ద్వారా నీవు సత్క్రియలు చేయడానికి దేవుడు పుట్టించాడు, సృష్టించి ఉన్నాడు. ఆయన పని చేశాడు. నడుము వంచి ఆ మట్టిని తీసుకొని, నేల మట్టుకు ఆయన ఏం చేశాడు? వంగి ఆ మట్టిని తీసుకొని ఆయనలాగా చేసుకొని చేసి ఆ జీవవాయున నాసికారంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పని చేశాడు, కష్టపడ్డాడు, అన్ని సృష్టినంత కలుగునుగాక అని అన్నాడు. కానీ మనల్ని మాత్రం మనం ఎందుకు ఎందుకు ఆ విధంగా చేశాడు తెలుసా? మనం సత్క్రియలు చేయడానికి. హల్లెలూయా. మంచి పనులు, సత్క్రియలు అనగా మంచి పనులు. చాలాసార్లు క్రిస్మస్ సీజన్లో, క్రిస్మస్ మంత్లో, ఆ నెలలో డిసెంబర్ మాసంలో కొంతమంది బెడ్షీట్లు పంచుతూ ఉంటారు. నిజమే, మంచిది. కొన్నిసార్లు చీరలు పంచుతూ ఉంటారు. నిజంగా అద్భుతమైన ధన్యత అది. హల్లెలూయా. క్రిస్మస్ మాసంలో ఎందుకంటే యేసుప్రభు లోకంలో జన్మించాడు, లోకరక్షకుడు ఈ లోకంలో వచ్చాడని మనం సంతోషంతో మనకున్న వాటిలో ఏం చేస్తూ ఉంటాం? దేవునికి మనకున్న వాటిలో ఇతరులకు సహాయపడుతూ ఉంటాం. అది సత్క్రియలు. నిజంగా దేవుడు దేవుడు మనతో మాట్లాడుతుండే ఉదయకాల సమయంలో ఆ పనులు, అలాంటి పనులు చేసేవారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే మనం సత్క్రియలు చేయడానికి ఆయన మళ్ళీ ఏం చేశాడు తెలుసా? సృష్టించి ఉన్నాడు.
అలా సత్క్రియలు చేయుటకు మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన మనల్ని చేశాడు, పని పెట్టుకొని మనల్ని చేశాడు, సృష్టించాడు. అయితే సృష్టించబడిన మనం ఏం చేయాలి తెలుసా? సత్క్రియలు చేయాలి. ఈ క్రిస్మస్ మాసం నిజంగా చెప్తున్న దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆయనకే చెల్లునుగాక. ఈ క్రిస్మస్ నెలలో దాదాపు అరవై చీరలు పంచడానికి దేవుడు కృప చూపించాడు. దాదాపు అరవై శారీస్ బీద వాళ్ళు, మన సంఘంలో బీదల వెలుకు లేకపోతే విధరాన్లకు కొన్ని పంచడానికి, అదేదో గొప్ప సంగతి కాదు, కానీ అలాంటి పనులు చేయడానికి దేవుడు కృప చూపించాడు. మన సంఘం ద్వారా చాలా సంవత్సరాలు, దాదాపు నాలుగు ఐదు సంవత్సరాల క్రితము చాలామంది యవ్వనస్తులు, యవ్వనస్తురాలు, స్త్రీలు ఏం చేస్తారో తెలుసా? అన్నీ కొని, వారికి ఉన్న దాంట్లో అన్నీ కొని, వస్తువులు కొని ఏం చేస్తారు తెలుసా? హాస్పిటల్కు, రిమ్స్ హాస్పిటల్కు, లేకపోతే జైళ్ళకు, తిరుపతిలో రెండు సార్లు జైలు సందర్శించడానికి దేవుడు కృప చూపించాడు. వారికి స్వీట్స్, పండ్లు అన్నీ తీసుకురావడానికి దేవుడు సాయం తెచ్చాడు. అంటే మనకు మనము చేయవలసిన పనులు ఏంటో తెలుసా? సత్క్రియలు, మంచి పనులు. ఈ లోకంలో ఉన్నప్పుడు నీ కొరకే నువ్వు చేసుకోవడం అది మంచి పనిగా, మంచి పనే. కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? ఇతరులకు సహాయపడగలవు, ఇతరులకు సహాయపడే విధంగానే ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలి తెలుసా? సత్క్రియలు చేయాలి. అందుకే దేవుడు నిన్ను సృష్టించాడు. హల్లెలూయా. అందుకే నిన్ను భూమి మీద పెట్టాడు. అందుకే దేవుడు నిన్ను జీవింపజేస్తున్నాడు. అందుకే ఆయుష్నిచ్చి ఆయుష్ను పొడిగించి దేవుడు నిన్ను ఈ లోకంలో పెట్టాడు. ఎందుకో తెలుసా? సత్క్రియలు చేయడానికి. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రభు, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విధంగా చేస్తున్నావు? సత్క్రియలు చేస్తున్నావా, లేకపోతే నీవు నీవు చేసుకుంటున్నావు, ఏదేదో చేసుకోవాలని, ఏదేదో సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావా? అదే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ నువ్వు నిన్ను సృష్టించిన దేవుడిని దేవుడికి నువ్వేం చేయాలి? సత్క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి. హల్లెలూయా. అయితే ఎట్లా చేయాలి సత్క్రియలు? ఒక మాట చూద్దాం చూడండి. రోమీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము, రోమా రెండు ఏడు వచనం చూడండి. Romans chapter two verse seven.
సత్క్రియను సత్క్రియను ఓపికగా చేయుచు
సత్క్రియలు ఓపికగా చేయుచు,
మహిమను
ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువానికి నిత్య జీవమునిచ్చును.
మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును.
చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. ఎట్లా చేయాలంటే సత్క్రియలు ఓపికతో చేయాలి. నువ్వు ఎప్పుడైతే ఓపికతో చేస్తావో దేవుడు అంట ఏమిస్తాడో తెలుసా? నిత్య జీవాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సత్క్రియలు చేసేటప్పుడు విసుకోవద్దు దయచేసి. ఒక మంచి పని చేసేటప్పుడు నువ్వు విసుకోవద్దు. చాలాసార్లు విసుగు మనలో వస్తుంది. ఏదైనా పని చెప్పినప్పుడు, సేవకులు లేకపోతే చెప్పినప్పుడు, నీ పని అప్పగించినప్పుడు ఒకవేళ విసుగా విసుగుతో నువ్వు చేస్తుంటే ఆ పని దేనికి ప్రయోజనం ఉండదు. ప్రియదేని బిడ్డ, ప్రభు అంటున్నాడు విసుకోవద్దు నువ్వు పని చేసేటప్పుడు. ముఖ్యంగా దేవుని పని చేసేటప్పుడు విసుకోవద్దు. ఈరోజు చాలామందికి విసుగు పెట్టి పెట్టి చాలాసార్లు నిలబడి నిలబడి విసుగు వస్తుంది కొన్నిసార్లు కొంతమందికి.
హల్లెలూయా. దేవుని సన్నిధిలో పరిచర్య చేసిన విసుగు వస్తుంది. అయితే ప్రభు అంటున్నాడు, ఆ ఎప్పుడైతే ఆ సత్క్రియలను విసుగోకుండా చేస్తావో నీకు దేవుడు ఏమిస్తాడో తెలుసా? నిత్య జీవాన్ని ఇస్తాడు, శాశ్వతమైన జీవాన్ని. నేను చెప్తుంది ఊరినే కాదు ప్రియదేని బట్టి, నిజంగా ప్రభు మళ్ళీ అలాంటి జీవితాన్ని దేవుడు అనుగ్రహ నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు, శాశ్వత రాజ్యాన్ని దేవుడు అనుగ్రహ అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి సత్క్రియలు చేస్తున్నావా? విసుకోవద్దు దేవుని దయచేసి. హల్లెలూయా. నువ్వు మంచి పనులు చేస్తున్నావా? దేవుని సన్నిధిలో ప పరిచర్య చేస్తున్నావా? నువ్వు విసుకోవద్దు. మన ఓపికతో చేయాలి. ఆ పని కంప్లీట్ ఎంతవరకు ఓపికతో ఉండాలి. అందుకే దేవుడు మనం సృష్టించాడు. అందుకే దేవుడు పని చేశాడు. పని చేసి మళ్ళీ ఏం చేశాడు? సృష్టించాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు చాలామందికి విసుగు. తల్లి మా మమ్మీ ఇంట్లో పని చెప్తే కొన్నిసార్లు పిల్లలుగా ఏం చేస్తారు? విసుక్కుంటారు. నేను బోరు, నేను వెళ్ళను, నా పని చేయను అని విసుక్కుంటారు. హల్లెలూయా. కానీ కొన్నిసార్లు మనం కూడా దేవుని సన్నిధిలో ఆ విధంగా విసుక్కుంటున్నామేమో. అందుకే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, ఆ పనులు చేసేటప్పుడు నీలో విసుగుబాటు ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. ఓపికతో ఓర్పుతో ఆ పని చేస్తే దేవుడు ఖచ్చితంగా తగిన ఆశీర్వాదాలు ప్రభు మనకిస్తాడు. తగిన జీవితాన్ని, తగిన అద్భుతమైన దీవెనలు మనకు అనుగ్రహిస్తాడు. చూడండి, మనం అందరం ఒకటే ఆశ కలిగి ఉంటాము. మనం అందరము మేము మనమందరము బాగా ఆశీర్వదించబడాలని దేవుని దగ్గరికి వస్తున్నాం. నిజమేనా? ఏదో ఒక దానితో కోరికతో దేవుని సన్నిధికి వస్తున్నారు. కొన్నిసార్లు రోగం పోవాలని దేవుని దగ్గరికి వస్తున్నారు, కొంతమంది బలహీనతలు పోవాలని దేవుని దగ్గరికి వస్తున్నారు, లేకపోతే నేను ఏదో మంచి ఉద్యోగం కోసం దేవుని దగ్గరికి వస్తున్నారు, మంచి ర్యాంక్ కోసం దేవుని దగ్గరికి వస్తున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, వాటి కోసం రావాలి, కానీ దానికంటే ప్రాముఖ్యంగా నువ్వు దేవుని కొరకు ఎప్పుడైతే ఉంటావో, దేవుని కొరకైతే వస్తావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నీ పనులు దేవుని కొరకు నువ్వు చేస్తావో, అవి ఎలా ఉంటా ఏ విధంగా ఉంటాయో తెలుసా? గొప్పగా ఆశీర్వాదకరంగా ఉంటాయి ప్రియదేని బిడ్డ. నీ జీవితానికి ఎంతో దీవెనకరంగా ఉంటాయి. హల్లెలూయా. విసుగుతో నువ్వు పని చేస్తే దానికి ఎంత నువ్వు ఎంత శ్రమ పడినా వేస్టే. విసుగుతో ఆ ఇటుకలు మోస్తే ఏమన్నా ప్రయోజనమా? విసుగుతో ఆ సిమెంట్ను మోస్తే కలిపితే ప్రయోజనమా? విసుగుతో సేవకుడు చెప్పాడు కాబట్టి పని చేయాలని విసుగుతో మనసు లోపల పైకి బాగా నవ్వుతూ లోపల కొన్నిసార్లు ఏం చేస్తుంటాం? మర్మరింగ్ చేస్తుంటాం, సనుగుతూ ఉంటాం, గొనుక్కుంటూ ఉంటాం. దానివల్ల ప్రయోజనం లేదు. ప్రభు అంటున్నాడు ఈరోజు మనతో, నువ్వు ఓపికతో నీ సత్క్రియలు చేయాలి. నీ సత్క్రియ ఎట్లుండాలి తెలుసా? ఓపికతో నువ్వు చేయాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు నీకు అప్పగించిన పనిని శ్రద్ధగా చేయాలి. హల్లెలూయా. మనము కొన్ని సబ్జెక్టులు ఎగ్జామ్ ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ తీసుకుంటాం, ముందు పెట్టుకుంటాం. ఎట్లా ఎట్లా చదువుతాం దాన్ని? కాన్సన్ట్రేషన్తో చదువుతాం, శ్రద్ధగా. ఎందుకంటే రేపొద్దున ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వస్తే నేను చక్కగా రాయాలి, రాయగలను శ్రద్ధగా చదివితే. అదేవిధంగా దేవుని పనులు కూడా ఎట్లా చేయాలి తెలుసా? శ్రద్ధగా చేయాలి. హల్లెలూయా. అందుకే తీతుకు మూడు ఆ ఎనిమిదో వచనం అంటున్నాడు. తీతుకు తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి ఒకసారి.
ఈ మాట నమ్మదగినది కనుక
నమ్మదని కనుక
దేవుని యందు ఉంచిన వారు
దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను
సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు
శ్రద్ధగా చేయుట యందు
మనస్సుంచునట్లు
మనస్సుంచినట్లు
నీవీ సంగతులను గూర్చి
ఈ సంగతులను గూర్చుచున్నాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. శ్రద్ధగా మన పనులు మనం చేయాలి. శ్రద్ధగా ఏం చేయాలంటే సత్క్రియలు చేయాలి. ప్రభు అంటున్నాడు, ప్రియుడు, ఏ విధంగానూ చేస్తున్నావు ఈరోజు ఈ పనులు? మన ఇంట్లో పనులు అయితే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటాం, కానీ కొన్నిసార్లు దేవుని సన్నిధికి, దేవుని మందిరంకి వచ్చేసరికి అంత శ్రద్ధ ఉండదు. నేను లేకపోతే ఏంట్లే, ఎవరో ఒకరు ఉంటారు. నిజంగా అలాంటి విసుగుబాటు మనలో ఉండొద్దని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. అలాంటి విసుగు మనలో ఉండ ఓపికతో మనం మనం ఏం చేయాలంట? సత్క్రియలు చేయాలి. హల్లెలూయా. ఎందుకు చేయాలో తెలుసా? ఎందుకో తెలుసా? దేవుని మహిమపరచడానికి మనం చేయాలి. సత్క్రియలను దేవుని మహిమపరచుట కొరకు మనం చేయాలి. ఈరోజు చేస్తున్నావా? చూడండి దేవుని వాక్యంలో నుంచి మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనం, Matthew chapter five verse sixteen.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి
మనుష్యులు నీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని
పరలోకమందున్న నీ తండ్రి
మహిమపరచునట్లు
మహిమ పరచునట్లు వారి ఎదుట
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి
నీ వెలుగు ప్రకాశించునట్లు
ప్రకాశింపనీయుడి.
ప్రకాశని ప్రకాశింపనీయుడి. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవుని ఏ విధంగా పనులు చేయాలో తెలుసా? ఏ విధంగా మన సత్క్రియలు చేయాలో చేయాలో తెలుసా? దేవుని మహిమ పరచుటకు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరద్దాం. దేవుని మహిమపరచుటకు మాత్రమే మనం సత్క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి, దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకే మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, కేవలం నువ్వు నువ్వు ఏదో ఏదో పేరు తెచ్చుకోవాలని ఎప్పుడు ఆశించొద్దు. దేవుని మహిమపరచడానికి మనం ఏం చేయాలంటే సత్క్రియలు చేయాలి. ఈరోజు చాలామంది జీవితాలు ఆ విధంగా ఎవరో చూడాలి, హల్లెలూయా, ఎవరో నన్ను గమనించాలి, నేను చేస్తున్న పని ఎవరో చూడాలి, వారు చూడాలి, వీరు అని చేస్తూ ఉంటాం. అయితే ఒకటే మనలో హృదయంలో ఒకే ఆశ కలిగి ఉండాలి, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుని మాత్రమే నేను మహిమపరుస్తున్నాను, నేను చేస్తున్న పనులన్నీ కేవలం ఆయన మహిమ కొరకు చేస్తున్నాను. ఎప్పుడైతే అలాంటి మనసు మనం కలిగి ఉంటామో దేవుడు నిజంగా అద్భుతమైన కార్యాన్ని, అద్భుతమైన పనులు చేయడానికి దేవుడు కృప చూపు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మహిమపరచబడాలి నా పనులు బట్టి. నేను చేసే పనులు దేవునికి ఇష్టంగా ఉండాలి, నేను చేసే పనులు దేవునికి ప్రియమైనదిగా ఉండాలి, నేను చేసే నేను వేసే ప్రతి అడుగు దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి, ఇష్టకరంగా ఉండాలి, ప్రియమైనదిగా ఉండాలి. నేను ఏం చేస్తున్నా అది కేవలం దేవుని మహిమకరంగా ఉండాలని ఎప్పుడైతే అలాంటి మనసు కలిగి నువ్వు జీవిస్తావో, పనులు చేస్తావో, దేవుడు గొప్పగా దేవుడే మహిమపరుస్తాడు. బిడ్డ బిడ్డ హల్లెలూయా. దేవుడు ఏమవుతాడు తెలుసా? సంతోషపడతాడు నువ్వు చేసే పనులు బట్టి. ఈరోజు ఒక ప్రశ్న ప్రభు అడుగుతున్నాడు సూటిగా, నువ్వు చేసే పనులు బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా?
ఒకసారి పరీక్షించుకోండి, మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. నేను చేసే పని దేవునికి ఇష్టంగా ఉందా? నేను చేసే పరిచర్య దేవుడికి ఇష్టపడుతున్నాడా? నేను చేసే పరిచర్య దేవుడు చూస్తున్నాడా, ఇష్టపడుతున్నాడా? లేకపోతే దేవుడు మహిమపరచబడుతున్నాడా? ఎప్పుడు క్వశ్చన్ మనం మన హృదయాలు వేసుకుంటూ ఉండాలి ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే అలాంటి జీవితాన్ని మనం జీవిస్తామో దేవుడు తప్పకుండా ఆయన మహిమపరచబడతాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరదాం. హల్లెలూయా. చివరిగా మనం చూద్దాం ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, ఫిలిప్పీ ఒకటి మూడు చదవండి దయచేసి. చివరిగా ఏ విధంగా చేయాలి?
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు
మీరు నాతో పాలివారై ఉండుట చూచి
నాతో పాలివారై ఉండుట చూచి మీలో
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
ఈ సత్క్రియలను ఆరంభించిన వారు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ
యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ము. మీ అందరి నిమిత్తము ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు
సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాను.
నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చప్పట్లు కొడుతూ దీన్ని మహింపరుద్దాం. ఎంతవరకు మనం చేయాలంటే సత్క్రియలు చేయవారు యేసుక్రీస్తు దినం వరకు ఏం చేయాలంట? కొనసాగిస్తూనే ఉండి. ఈరోజు కొనసాగిస్తారా? ఒకరోజు హ్యాపీ, ఒకరోజు మనకి ఎట్లుంటుందంటే ఈ రోజు నుంచి దేవుని పని చేయాలి కదా. థర్టీ ఫస్ట్ నైట్లో ఒక తీర్మానం తీసుకుంటాం. ఈ సంవత్సరం అంతా దేవుని దగ్గర రావాలి, దేవుని పనిలో, దేవుని సన్నిలో పని చేయాలి, దేవుని సన్నిలో పరిచర్య చేయాలని ఒక తీర్మానం తీసుకుంటాం. అది కొద్ది రోజులే, ఆ తీర్మానము చివరి వరకు ఉండదు. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు చేసే సత్క్రియలు యేసుక్రీస్తు దినం వరకు కొనసాగించాలి. చప్పట్లు కొడుతూ ప్రభును గణపరుద్దాం. కొనసాగిస్తున్నావా, ఆగిపోతున్నావా? హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు కొనసాగిస్తున్నావు పరిచర్యలో, లేకపోతే ఆగిపోతున్నావా? హల్లెలూయా. ప్రభు ఇది చాలా ప్రాముఖ్యమైన గుణం ప్రియదేని బిడ్డ. దేవుడు ఎందుకు దేవుడు ఎందుకు మన జీవితాలను సృష్టించాడో తెలుసా? మనల్ని సృష్టించాడో తెలుసా? ఆయన నేల మట్టుకు వంగి మనల్ని చేసి ఆయన మాదిరిగా చేసి ఆయన జీవ నాసికారంధ్రంలో జీవాన్ని ఎందుకు ఊసాడు ఊదాడో తెలుసా? ఎప్పుడైతే ఊదాడో నరుడు ఏమయ్యాడంట? జీవాత్మ ఆయను. ఎందుకు సృష్టించాడో తెలుసా? నువ్వు యేసుక్రీస్తు దినం వరకు సత్క్రియలు ఏం చేయాలంట? కొనసాగిస్తూనే ఉండాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు ఎంతోమంది ఆగిపోయిన పరిస్థితిలో ఉన్నారు, ఎంతోమంది జారి జారిపోయిన పరిస్థితిలో, ఎంతోమంది వెనకబడిన పరిస్థితులు ఉన్నారు. దేవుడు చూస్తుంటాడు, దేవుడు గమనిస్తున్నాడు, ముందు చేస్తున్నాడు, ఎందుకు ఇప్పుడు చేయడం లేదు, ఎందుకు దేవుని పరిచర్య ముందు చక్కగా చేస్తున్నారు, ఈ వా ఈవేళ ఎందుకు దే దేవుని యొక్క పరిచర్య చేయలేదు, నా పరిచర్య చేయలేదని దేవుడు కొన్నిసార్లు బాధపడుతుంటాడు. ప్రియదేని బిడ్డ, దినం వరకు, యేసుక్రీస్తు దినం వరకు, ఆయన రాకడ వరకు ఎప్పుడైతే మనము ఆ పరిచర్యలో కొనసాగుతామో, సత్క్రియలు చేసేవారిగా ఉంటామో, నిజంగా మళ్ళీ ఎంతగా దేవుడు ఆశీర్వదిస్తాడంటే అంత గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ ఈరోజు అలాంటి పరిస్థితిలో పడిపోయిన పరిస్థితిలోకి వెళ్ళున్నావేమో. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతి మంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేపే దేవుడు మన దేవుడు. నువ్వు పడిపోతున్నా, జారిపోతున్నా, నేను పడిపోకుండా పట్టుకునే దేవుడు మన దేవుడు. నువ్వు కృంగిపోతున్నప్పుడు నీ కృంగుదల్లో నుంచి పైకి లేపి లేపే గొప్ప దేవుడు మన దేవుడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు సూటిగా, నాకైనా సరే మీకైనా, ఇక్కడ కూర్చున్న అందరిలో సరే అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ సత్క్రియలు, నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి? ఆ సత్క్రియలు అంతం వరకు, ఏసే దినం వచ్చింది లేకపోతే ఏసే రాకడ వరకు నువ్వు కొనసాగిస్తున్నావా? మధ్యలోనే ఆగిపోయే పరిస్థితిలో ఉన్నావా? ఈరోజు చాలా భయంకరమైన విషయం ఏంటంటే నిజంగా పరిచర్యలు కొనసాగే వారు చాలా తక్కువైన ప్రియదేవుని బిడ్డ. చివరి వరకు ఒక డెసిషన్ తీసుకోవాలి నూతన సంవత్సరంలో. ఈ సంవత్సరపు చివరి వరకు నేను పరిచర్యలో ఉండాలి, లేకపోతే ఆయన రాకడ వరకు నేను పరిచర్యలో ఉండాలి. హల్లెలూయా. ఆయన పరి ఆయన కొరకు నేను జీవించాలి, ఆయన కొరకు నేను బ్రతకాలి. ఎందుకంటే దేవుడు నిన్ను సృష్టించాడు. హల్లెలూయా. ఇందాక మనం చదువుకున్నాం, దేవుడు ఏం చేశాడంటే సృష్టించాడు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో దేవుడు ఏం చేశాడు? దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఉన్నాము. దేవుణ్ణి సృష్టించాడంటే ఈ లోక సంబంధమైన వాటిని అనుభవించడానికి కాదు నిన్ను సృష్టించింది. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను సృష్టించాడు అంటే నువ్వు ఎంజాయ్ చేయడానికి దేవుడు సృష్టించబడలేదు ప్రియదేవుని బిడ్డ. ఫ్రెండ్స్తో లేకపోతే రకరకాల లోక సంబంధం వాటి కొరకు నువ్వు ఎంజాయ్ చేయడానికి దేవుడు సృష్టించలేదు. థర్టీ ఫస్ట్ నైట్ లోకానుసారంగా ముప్పై ఒకటో రాత్రి ఏం చేస్తారు? ముప్పై ఒకటో రాత్రి అందరు పబ్బులలో క్లబ్బులలో ఏం చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. హల్లెలూయా. ఎంతోమంది భయంకరమైన పరిస్థితులు కూడా వెళ్తున్నారు. ఈ సంవత్సరం అంతా నన్ను కాపాడాడు దేవుడు, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాను అనాల్సింది పోయి, దేవుని జ్ఞాపకం చేసుకోవాల్సింది పోయి, మరి ఏం చేస్తే తెలుసా? ఈ లోక సంబంధమైన వాటి మీద పడి ఎంజాయ్ ఎంజాయ్మెంట్ అంటూ ఏం చేస్తున్నారు ఈరోజు యవనస్తులు యవనస్తురాలు తిరుగుతున్నారు. యవనస్తులే కాదు, ఈరోజు మధ్య వయసు వృద్ధులు కూడా ఎంజాయ్ చేస్తున్నారు థర్టీ ఫస్ట్ నైట్లో. దేవుని సన్నిధి రాకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా పబ్బులకు హబ్బులకు లేకపోతే రకరకాల ఎంజాయ్మెంట్స్, తినడం, తాగడం, భయంకరంగా సుఖించడం, ఇవన్నీ చేస్తున్న ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు సత్ నీ సత్క్రియలు దేవునికి ఎంతో ఇష్టంగా ఉండాలి, ఇష్టపడేటట్లు ఉండాలి నీ క్రియలు. ఈ నూతన సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకుంటే, దేవా ఈ సంవత్సరం అంతా లేకపోతే ఆయన రాకడ వరకు నేను మీ కొరకు కొనసాగించాలి ఆయన సత్క్రియ, నా క్రియలు, నీ కొరకు నేను జీవించాలయ్యా, నీ కొరకు నేను జీవించాలి. ఒకవేళ ఎన్ని సంవత్సరాలు ఆ సత్క్రియలు చే చేయకుండా అపవాదిని మీద దాడి చేస్తున్నాడేమో, జాగ్రత్తగా వినండి ఇక్కడ, అపవాదిని మీద దాడి చేస్తున్నాడేమో, సత్క్రియలు చేయకుండా దేవుని సన్నిధిలో పరిచర్య చేయకుండా అపవాదిని మీద దాడి చేస్తున్నాడేమో, అయినా పర్లేదు దేవుని యందు విశ్వాసం ఉంచి ఎప్పుడైతే ముందుకు వెళ్తావో, అందుకే ఆయన అన్నాడు, పౌలు అన్నాడు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. చప్పట్లు కొడదామా గట్టిగా? నన్ను బలపరచు వాని యందే I can do all thing possible through Christ which strengthen me. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. ఎప్పుడైతే మాట పట్టుకుని ముందుకు వెళ్తావో దేవుడు నిన్ను చేయకుండా ఆపలేడు. ప్రియదేని బిడ్డ, చేయకుండా ఆపలేడు. ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు నీ ద్వారా చేయగలడు. కాబట్టి సృష్టించబడిన దేవుడు నన్ను నిన్ను నన్ను సృష్టించాడు. ఎందుకో తెలుసా? ఈ లోకంలో పెళ్లి చేసుకొని పిల్లలుగా నేను వారిని వారిని చదివించి వాళ్ళకి పెళ్లి చేసి వారిని దీన్ని రొటీన్ లైఫ్ కోసం కాదు నేను సృష్టించింది. దేవుడు నీ జీవితంలో ఒక ఉద్దేశాన్ని, ఒక ప్రణాళికను దేవుడు ఉంచి ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఆ ప్రణాళిక ఎప్పుడైతే ఆ ప్రణాళికలు పట్టుకొని ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో నిజంగా నీ జీవితం అద్భుతమైన అద్భుతమైన జీవితంగా మారుతుంది. అనేకులకు ఆశీర్వాదకరంగా మారి. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూ ఎంతోమంది గురించి ధ్యానిస్తున్నాం, ఎంతోమంది సేవకుల నోట్ల నుంచి వీరి గురించి మాట్లాడుతున్నాం. ఎందుకో తెలుసా? వారు దేవుని కొరకు వారు ఏం చేశారు తెలుసా? కష్టపడ్డారు. దేవుని కొరకు సత్ దేవునిలో సత్క్రియలు వారు చేశారు, మంచి పనులు చేశారు. అందుకే వారిని ఇప్పటి వరకు మనం వారి గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రభు పదే పదే ఎందుకు మాట్లాడో తెలుసా? ఎందుకు మాట్లాడతాడో తెలుసా? దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ బిడ్డలు, నా బిడ్డలు ఎంతో అద్భుతమైన కార్యాలు, సత్క్రియలు చేసి వారు ఏం చేశారు? భూమిని స్వతంత్రించుకున్నారు, ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు, వారసులుగా వారు చేసుకున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు ఈరోజు మనందరితో అదే మాట్లాడుతున్నాం. మనం కూడా ఆ విధంగా ఉండాలని, మనం కూడా పరలోక రాజ్యానికి ఏం కావాలా? వారసులు కావాలని. హల్లెలూయా. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ప్రభు నిన్ను సృష్టించాడు. నీ నీ స్వార్థంతో పనులు చేసుకోవడానికి కాదు, నీ పనులు చేసు ఉద్యోగాలు నీ లేకపోతే నీ పనులు చేసుకోవడం కాదు. నువ్వు సృష్టించబడిన దేవుని చేత నువ్వు సృష్టించబడిన నీవు ఎట్లు తెలుసా? మంచి క్రియలు, సత్క్రియలు చేసే బిడ్డగాను ఉండాలని ప్రభు ఈ మధ్యకాల సమయంలో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనం సృష్టించినందుకు మనం ఏం చేయాలో తెలుసా? సత్క్రియలు ఓపికతో మనం చేయాలి, శ్రద్ధతో చేయాలి. హల్లెలూయా. ఇంకేంటి? దేవుని మహిమపరచడానికి మనం చేయాలి. మనం చేసేదాన్ని కూడా దేవుని మహిమపరచడానికి మనం చేయాలి. మూడోదిగా ఆయన రాకడ కొరకు మనం ఏం చేయాలి? కొనసాగుతూనే ఉండాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం, అందరు లేచి పడదాం. నిజంగా ప్రభు కొన్ని మాటలు మనతో మాట్లాడాడు. ఈరోజు ఒక తీర్మానం తీసుకో, ఒక డెసిషన్, రైట్ డెసిషన్ తీసుకోండి ప్రియదేని బిడ్డ.
నువ్వు ఎందుకు దేవుడు నిన్ను సృష్టించాడో తెలుసా? ఈ లోక సంబంధమైన వాడు లేకపోతే నీ కోసం నువ్వు నువ్వు ప్రయాసపడుతున్న దానికోసం కాదు ప్రియదేని బిడ్డ. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఆయన కొరకు సత్క్రియలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఆయన మహిమపరచడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే నిన్ను సృష్టించాడు. ఆయన రాకడ వరకు కొనసాగే సత్క్రియలు చేసే పనిలో నువ్వు కొనసాగుతూనే ఉండాలని దేవుడు నిన్ను సృష్టించాడే తప్ప ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాదు ప్రియదేవుని. కాబట్టి అందరు కళ్ళు మూసుకుందాం. నిజంగా ఈ మాటలు మీకు ఈ మాటలు దేవుడు మీతో మీతో మీ అందరితో జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు ఎంతో ఇష్టమైతే, మీ మాటలు ఇష్టమైతే ప్రభు సన్నిధిలో ఒక్క మాట ప్రార్థన చేయండి ప్రియదేని బిడ్డ. ప్రభు నీతో మాట్లాడి ఉంటే ఒక్క మాట ప్రార్థన చేయండి, పరీక్షించుకోండి. ఎందుకు సత్క్రియలు చేయాలి, ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి? ఎందుకంటే నేను సృష్టించిన సృష్టికర్త ఒక పని చేశాడు. నేల మట్టుకు వంగి మట్టిని తీసుకొని ఆయన రూపంలో ఆయన మాదిరిగా మనల్ని రూపించి నాసికారంధ్రంలో జీవాయన ఊదగా మనం జీవాత్మ అయి అయ్యాం ప్రియదేని బిడ్డ. మన నరులుగా మారాము. అయితే మనము దేవుని కొరకు సత్క్రియలు, మంచి క్రియలు చేసేవారుగా ఉండాలి. ఓపికతో మనం పనులు ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మన పనులు దేవునికి మహిమకరంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఆయన రాకడ కొరకు మన పనులు సత్క్రియలు చేసేవారుగా, కొన ఆ క్రియలు కొనసాగేవారిగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఇక్కడ అందరం కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? ఈరోజు ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు ప్రియదేని బిడ్డ, దీవిస్తున్నాడు ఆయన, మళ్ళీ కాపాడుతున్నాడు. గడిచిన సంవత్సరం అంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచాడు ప్రియ దేవుని బిడ్డ. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టుచుండగా మనందరి జీవితంలో ఆయన నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు, మళ్ళీ దీవించబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు పైకెత్తండి. మనందరినీ దీవించబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా మనందరినీ ఆయన దీవించబోతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడు దేవుని సన్నిధిలో నిజంగా దేవుడు నిన్ను సృష్టించాడు, నువ్వు ఆ మాటను తెలుసుకొని నమ్మి విశ్వసించి నువ్వు దేవుని కొరకు నిలబడితే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి రెండు చేతుల ఆకాశం వైపెత్తుదామా. ప్రభు నిన్ను సమృద్ధిగా జీవించబోతున్నాడు ప్రియదేని బిడ్డ, సమృద్ధిగా దీవించబోతున్నాడు. నువ్వు సాక్షిగా నిలబడబోతున్నావు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే ప్రాణంగా నిన్ను, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. నిజంగా ఆయన ఎంతో ప్రాణంగా నిన్ను ప్రేమిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఏ కొదవ కొరత లేకుండా దేవుడు అన్నిటినీ అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ హృదయాంతరంగంలో నుంచి ప్రభును కొనియాడదాం. ఈరోజు నన్ను దీవించావయ్యా, నీ క్రియలు నేను ఓపికతో చేయడానికి నా కృపను అనుగ్రహించండి అయ్యా. నేను మందిరంలో ఓపికతో నీ పనులు చేయడానికి నేను కృపను అనుగ్రహించండి అయ్యా. నా పనులు కేవలం నీకు మహిమకరంగా ఉండాలయ్యా. మీరు ఆ పని ఏ విధంగా ఎప్పటి వరకు ఉండాలో తెలుసా? మీరు అక్కడ వరకు ఆ పనులు నా పనులు ఉండాలయ్యా.
అంతగా మనము దేవుళ్ళు కొనసాగాలి ప్రియదేని బిడ్డ. ఇక్కడ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? ఈరోజు నీ హృదయాన్ని ఆయన మార్చబోతున్నాడు ప్రియదేని బిడ్డ. నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ గతిని మార్చబోతున్నాడు, నీ పరిస్థితిని మార్చబోతున్నాడు ఆయన.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి, పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.